ఇప్పుడే తీయించేయి. అజయ్.
నీకు ఆల్రెడీ ఆడున్న ఫ్లెక్సీ తీసిరు ఒకటి.
ఊడిపోయిన ఇంటర్వ్యూ ఊడిందా? వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి. ఎన్టీ రామారావు పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారావుని, పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు, జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం, ఈ లోకేష్ పప్పుగడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు. ఇటువంటి బాలకృష్ణలో, ఇటువంటి చంద్రబాబు నాయుడులో వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటర్ కూడా పీకలేరు.
సార్, వచ్చే ఎన్నికల్లో కొడాలి నానికి డిపాజిట్లు కూడా రావు అని చెప్పేసి టీడీపీ నేతలు ఇవాళ సభ ద్వారా మేము ప్రూవ్ చేస్తామని చెప్పి టీడీపీ నేతలు చెప్తున్నారు.
చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాడలో. అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు. కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు, వచ్చి ప్రగల్భాలు చెప్పే సొల్లుగాళ్ళు మారారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడాలి నానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగులు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు, ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పురాణం చెప్పారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, మళ్ళీ అభ్యర్థులు మారారు, మళ్ళీ మాట్లాడేవాళ్ళు మారారు. ఈ గుంట నక్క మాత్రం వీడు ఇంటాగా ఉన్నాడు. ఇప్పుడు రెండు మీటింగులు అయినాయి, ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల్లోపు. నా ఊడిపోయిన ఇంటర్ కూడా పేకలేరు.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోతుందని కూడా చెప్తున్నారు సార్. మొత్తం జాయినింగ్స్ వరుసగా ఉన్నాయి, ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు తెలియట్లేదు, ఎక్కడ సర్దాలో కూడా.
ఎక్కడో పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్ర బుక్కులు, అక్కడ పెట్టుకోమనండి. బాబు కొడుకులు ఎర్ర బుక్కునే చించి తోసుకోమని చెప్పి కదా, ఎర్రను కూడా ఎక్కడో చోట తోసుకోమని చెప్పండి.
అంటే జన సమీకరణ రాకుండా పోలీసులు అడ్డుకుంటున్నారు అని చెప్తున్నారు.
అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు? కాదు, చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకునేవాడు ఎవడు? దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాళ్ళు. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకి ఇచ్చేసినటువంటి వెధవీడు అని తెలియదు. వీడికి ఎవడొస్తాడు? చంద్రబాబు నాయుడికి జనం వస్తారా?
అంటే లక్ష మందితో సభ పెడుతున్నామని టీడీపీ నాయకులు చెప్తున్నారు కదా సార్.
మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? కాదు, మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంతో చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ వేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి వెళ్ళిపోతా. మీరు వెళ్ళా లెక్కేటండి మీడియా వాళ్ళు. ఇరవై రెండు ఎకరాల ల్యాండ్,
ఎలాగో లెక్క లెక్కెట్టడం చెప్తున్నారు సార్.
సాధ్యం కాదు.
ఏడు ఎకరాలు పార్కింగ్, తొమ్మిది ఎకరాలు పార్కింగ్, ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట, ఆయన సెక్యూరిటీ అంట. వేసి ఐదు వేల కుర్చీలు వేసి లక్ష మంది వస్తారు. ఐదు వేల కుర్చీలు లక్ష మంది కూర్చుంటారు అంటే ఒక్కొక్క కుర్చీలో పది మందిని కూర్చోబెడతాడు ఏంటి? ఇవన్నీ సొల్లు కబుర్లు. ఐదు వేల మందికి అక్కడ ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు మాట్లాడేటప్పుడు మూడు వేల మంది ఉంటారు. చంద్రబాబుకి ఆయన హృతిక్ రోషన్ అంటే ఓ జగబడి వచ్చేటకి ఈ సొల్లు గారిని నా చిన్నప్పటి నుంచి చూసి చూసి సొల్లు కబుర్లు, సొల్లు పురాణం ఇవన్నీ విని విని మా వాళ్ళకి చెవుల్లోంచి రక్తం కారింది. చంద్రబాబుని పట్టించుకున్నాడు గుడివాళ్ళు ఎవడు ఉండడు.
అంటే మీరేమో ఏమీ లేదంటున్నారు. ఒక పక్కన బాలశౌరి గారేమో జనసేనలో చేరుతున్నారు, పార్థసారథి గారేమో టీడీపీలో చేరుతున్నారు. ఎందుకని ఇట్లా వెళ్తూ ఉన్నారు వాళ్ళని?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను టీవీలో, నువ్వే టీవీ టెన్ టీవీ నిన్ను తీసేస్తే నువ్వు ఎక్కడ చేస్తావు? ఏదో ఛానల్ చేరవా? ఇంటికాడ కూర్చుంటావా?
పార్థ మరి పా పార్థసారథి గారి దగ్గరికి అన్నిసార్లు ఎందుకు వెళ్ళారు సార్?
ఎవ ఆయన వేరే చోటుకి వెళ్ళమని వెళ్ళారు, ఆయన చెబుతున్నాడు కదా.
ఆహా, కాదు సార్, పార్థసారథి గారి దగ్గరికి వైసీపీ లీడర్లు పార్టీ వీడి వెళ్ళొద్దని చెప్పి అయోధ్యరామరెడ్డి గారు వీళ్ళందరూ వెళ్ళారు
ఎవరు వెళ్ళారు? ఎవరు వెళ్ళింది? ఎవరు?
వీళ్ళందరూ పార్టీ కలిసి
కదా.
నేను కూడా వెళ్ళా. ఎందుకన్నా మనందరం కలిసి ఉన్నాం కదా, కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి.
ఆ, తీసేశారన్నారు కదా.
అవునయ్యా, ఆయన తీసేసాడు, మేము ఉండమని అడుగుతాం. పీకేసేది మేం కాదు కదా, కలిసి ఉందాము అన్ని చోట్ల. ఇప్పుడు దాకా కలిసి ఉన్నాం కదా, కలిసి ఉందాం, తొందరపడమాకని చోటాకి వెళ్తాం.
అంటే వెళ్ళే వాళ్ళందరూ పీకేసిన వాళ్ళు వెళ్తున్నారండి పార్టీ పక్క.
మరి ఎవరు వెళ్తారు? కాదు, ఎవరు వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇస్తానంటే.